ప్రాణం పోయినా సరే నిన్ను మాత్రం వదలను సునీ సుధీర్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు రష్మి గౌతమ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఉన్నట్టుండి రష్మి ఇలా రివీల్ చేసింది ఏంటి అని కూడా అందరూ షాక్ అవుతున్నారు. అయితే ఎప్పుడు కూడా సుధీర్ నుంచే మనం మాటలు వింటాం. సుధీర్ మాట్లాడే మాటలు అంటే రష్మిపై ఇష్టంతో ఏ విధంగా మాట్లాడతాడో ప్రోగ్రామ్స్లలో అని చెప్పి మరి తన యొక్క ప్రపోజల్ అయినా సుధీర్ రష్మి మీద ప్రేమ అయినా సరే సుధీర్ మాటలను వింటాం. అయితే మొట్టమొదటిసారిగా రష్మి ఇలా మాట్లాడడంతో మరి స్టార్స్ బుల్లితెర స్టార్స్ అందరూ కూడా షాక్ అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. నా ప్రాణం కంటే ఎక్కువగా సుధీర్ని ప్రేమించాను. సో అందుకే మరి సుధీర్ని మాత్రం నేను అస్సలు వదిలిపెట్టను. తనంటే నాకు ఎంతో లవ్ ఉంది కాబట్టి నేను అస్సలు వదిలిపెట్టను. సుధీర్ అంటే నాకు పిచ్చి, తననే పెళ్లి చేసుకుంటానంటూ కూడా మరి రష్మి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఈ మాటలు విన్న సుధీర్ అలాగే సుధీర్ ఫ్యాన్స్ కూడా ఎంతో ఖుషిలో ఉన్నారట. ఇన్ని సంవత్సరాలకు రష్మి తన మనసులో ఉన్న మాట బయట పెట్టడంతో నేను షాక్ అయ్యాను అంటూ కూడా సుధీర్ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తానికైతే నా ప్రాణం పోయినా నిన్ను వదలను అంటూ రష్మి చేసిన కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి.